నిన్న నేను నిన్నమన్నా మాట ఇచ్చిన పంద్ర ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివలాల్ సాక్షిగా బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా పంద్ర ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తా హరీష్ రావు అంటున్నాడు నిన్న చేయకపోతే రాజీనామా చేస్తావాని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా నువ్వు రద్దు చేసుకుంటావా ఆగస్టు లోపల రెండు లక్షలు రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ మర్చిన భూమి ఆకాశాలు తలకిందులైనా కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉరేసుకొని సచ్చిన 15 ఆగస్టు లోపల